Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. జగ్గయ్యపేటలో జరిగే సిపిఐ జిల్లా మహాసభల ర్యాలీలో వేలాదిగా పాల్గొనాలి. ఈ జిల్లా మహాసభల పేట చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలి. పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలి. మహాసభలు విజయవంతం చేసేందుకు ఆర్థిక సహకారాలు అందించాలి. భారత కమ్యూనిస్టు పార్టీకి ఎంతో ఘన చరిత్ర కలిగిన జగ్గయ్యపేటలో ఆగస్టు నెల ఒకటి రెండు తేదీల్లో జరగనున్న ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పార్టీ కార్యకర్తలకు సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ పిలుపునిచ్చారు. శనివారం ఉదయం ఆర్టీసీ డిపో రోడ్డులోని బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభల వివరాలను ఆయన వెల్లడించారు. ఆగస్టు ఒకటో తేదీన ఉదయం పది గంటలకు డిపో సెంటర్లో ఉన్న పిల్లలమర్రి భవన్ నుండి బలుసుపాడు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం అదే సెంటర్లో భారీ బహిరంగ సభ జరుగుతుందన్న, రెండవ తేదీ ప్రతినిధుల మహాసభ జరుగుతుందని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని ఆయన కోరారు. ఒకటవ తేదీన జరిగే ప్రదర్శనలో వేలాది మంది కార్మికులు, కర్షకులు, రైతులు, సానుభూతి పరులు, శ్రేయోభిలాషులు పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా పారిశ్రామిక కేంద్రంగా అభివృద్ధి చెందిన జగ్గయ్యపేటను పారిశ్రామిక కారిడార్గా ప్రకటించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. జగ్గయ్యపేట ప్రాంతంలో కార్మిక సంఘాలను స్థాపించి కార్మికుల పక్షంగా ఎన్నో పోరాటాలను చేసిన మాజీ శాసనసభ్యులు పిల్లలమర్రి వెంకటేశ్వర్లు కాంస్య విగ్రహం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు బుట్టి రాయప్ప, నియోజకవర్గ కార్యదర్శి అంబోజీ శివాజీ, సహాయ కార్యదర్శి పోతుపాక వెంకటేశ్వర్లు, పట్టణ కార్యదర్శి జూనెబోయిన శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి మాసెట్టి రమేష్, మండల సహాయక కార్యదర్శులు భోగ్యం నాగులు, షేక్ కరీం, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు షేక్ జానీ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ఒకటో ఒకటి రెండు తేదీల్లో జరగబోయే ఎర్రజెండా పండుగ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలకు ప్రజలందరూ కూడా సహకరించాలని, అన్ని వర్గాల ప్రజలు, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా సహకరించి ఈ సభలు విజయవంతమయ్యే విధంగా మరి సహకరించాలని, అదే క్రమంలో ఈ నియోజకవర్గంలో కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ప్రజా సమస్యలపై ఎలుగెత్తి చాటి ఉద్యమాలను నిర్వహించే ఎర్రజెండాకి ప్రజలందరూ కూడా సహకరించాలని. మరి మన నియోజకవర్గంలోకి వచ్చేసరికి ఎన్నో సమస్యలు, ఈరోజు లింగాల బ్రిడ్జి తూతూ మంత్రంగా పనులు చేశారు, అది శాశ్వత పరిష్కారం చూపాలని, అదేవిధంగా పోలంపల్లి మునేరు మీద ఉన్న డ్యామ్ని కంప్లీట్ చేయాలని, దిగువ ఉన్న రైతులకు నీరు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మరి అగ్రహారం దగ్గర బ్రిడ్జి చాలా శిథిలావస్థకు చేరింది, ప్రమాద ఘంటికలు మోగిస్తూ ఉన్నది, దాన్ని కూడా పూర్తి చేయాలని, అదేవిధంగా ఎన్నో సమస్యలు మరి మన కళ్ళ ముందు ఉంటా ఉన్నాయి. వాటన్నిటి మీద కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తూ ఉంది. అందుకనే కమ్యూనిస్టు పార్టీకి అందరూ కూడా సహకరించి ఆర్థిక హార్దిక సహకారం అందించి ఈ సభలు విజయవంతం అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా.